మీరు పాలను ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత మీరు దాన్ని రూమ్ టెంపరేచర్ వద్ద 3 నుండి 4 గంటలు నిల్వ చేయవచ్చు. ఈ సమయంలో కనుక మీరు పాలని ఉపయోగించలేకపోతే మీరు దానిని 3 రోజుల వరకు ఇంట్లో రెఫ్రిజిరేటర్లో నిల్వ చేయవచ్చు. మీరు రెఫ్రిజిరేటర్లో ఉంచిన తల్లిపాలను ఉపయోగించాల్సి వచ్చినప్పుడు మీరు ఈ బ్యాగ్ను ఫ్రిడ్జ్ నుండి తీసి ఒక పాత్రను గోరువెచ్చని నీటితో నింపి ఈ బ్యాగ్ను ఉంచాలి. తల్లిపాలు రూమ్ టెంపరేచర్కు వస్తాయి. తర్వాత మీరు మీ బిడ్డకు తాగించవచ్చు. మీరు ఈ పాలను 3 రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉంచాలని భావిస్తే మీరు ఈ పాలను మీ ఇంటి రెఫ్రిజిరేటర్ ఫ్రీజర్లో నిల్వ చేయవచ్చు. ఇక్కడ ఈ పాలు 3 వారాల పాటు బాగానే ఉంటాయి. ఇప్పుడు ఫ్రీజర్లో ఉంచిన పాలు మంచులా గడ్డకడతాయి. అందువల్ల మీరు దాన్ని ఉపయోగించాలనుకుంటే మీరు దాన్ని ఫ్రీజర్ నుండి తీసి 8 నుండి 10 గంటల ముందు ఫ్రిడ్జ్లో ఉంచాలి. అప్పుడు మీరు పాలను ఫ్రిడ్జ్ నుండి తీసి రూమ్ టెంపరేచర్కు వచ్చిన తర్వాత మీ బిడ్డకు తాగించండి.